కాంచన ఆనంద భైరవి కుర్చీలో కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి కాంచన వైపు కోపంగా చూస్తూ ఉంటే అనన్య ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి ఈ ఇంట్లో ఆనంద భైరవి స్థానానికి ముగింపు మొదలైంది అని చెప్పి ఆనందతో అంటూ ఉంటుంది. ఇక ఆనంద ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇక కాంచన టిఫిన్ చేస్తూ ఉంటే పక్కనే శరణ్య ఉండి కాంచనకు వడ్డిస్తూ ఉంటుంది. ఈ కుర్చీలో మంచి వాస్తుందమ్మి, రోజు ఈ కుర్చీలోనే కూర్చుని టిఫిన్ భోజనం చేస్తానమ్మి అని కాంచన హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటే అప్పుడు శరణ్య కోపంగా కాంచన వైపు చూస్తూ అక్కడ నూనె పోస్తుంది. ఇక కాంచన అదంతా చూడకుండా నూనె మీద కాలు వేసి జారి కింద పడుతుంది. అది చూసి ఆనంద భైరవి నవ్వుకుంటూ ఉంటుంది. వాస్తుంది వాస్తుంది అంటూ ఈ కుర్చీలోనే కూర్చుంటా అన్నావు, ఈ రకంగా వాస్తుందని తెలియలేదనుకుంటా పెద్దమ్మ అని శరణ్య కాంచన్ను అంటూ ఉంటుంది. ఆనంద భైరవికి విలువ ఇవ్వకుండా ఆనంద భైరవి కుర్చీలో కూర్చొని టిఫిన్ చేస్తున్న కాంచనకు తగిన బుద్ధి చెప్పిన శరణ్య ఇదంతా చూసి ఆనంద భైరవి నవ్వుకుంటూ ఉంటే అనన్య కోపంగా శరణ్య వైపు ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.